సార్, మరొకవైపు స్టీల్ ప్లాంట్ అంశం ఎలా ఉంటే వైజాగ్ సినీ జోన్గా చేయడం, తెలుగు సినిమాలు కేర్ ఆఫ్గా విశాఖ, జగన్ బాటలోనే కూటమి ప్రభుత్వం వైజాగ్ తరలి రావాలని పిలుపు.
ఇది కూడా జగన్ బాట అంటే ఓకే, జగన్ వైజాగ్ అనేది ఆంధ్రప్రదేశ్కు లేదా తెలుగు రాష్ట్రాలకు ఎప్పుడూ అదొక కంఠసీమలో మణిహారం లాంటిదే. అరకులోయ, గాలికొండ, హైదరాబాద్, గోలుకొండ కలిసి కట్టెను తెలుగు తల్లికి కంఠసీమను పూలదండ అని బాపురెడ్డి ఒక కవిత రాశాడు వెనకటికి. కాబట్టి హైదరాబాద్కు సరే వైజాగ్కు అది ఎప్పుడూ ఉంది. పైగా అక్కడ జోన్స్ కూడా ఉన్నాయి. 1977లో అనుకుంటా ఆయన మరో చరిత్ర తీశాడు ఎవరు, బాలచందర్.
బాలచంద్ర ఎర్రమట్టి దెబ్బలు.
ఎంతో అప్పుడు ఇది కూడా చూపిస్తారు, వైజాగ్ పైలాన్ కూడా చూపిస్తారు. పైలాన్తోనే మన పెళ్ళి ఎప్పుడు అవుతుందని అమ్మాయి అడిగితే ఇదిగో విశాఖ ఉక్కు కట్టినప్పుడు అంటాడు కమల్ హాసన్ దాంట్లో. మీరు కనుక చూస్తే అంత చరిత్ర ఉంది దానికి.
అవును
సో వైజాగ్ అందమైనవి ఉన్నాయి, పక్కనే అరకులోయ ఉంది, లేకపోతే ఇంకా చాలా చాలా ప్రకృతి సౌందర్యము, సముద్రము. శ్రీశ్రీ అంటాడు వైజాగ్లో హార్బర్ నిర్మాణము నాలో కవిత్వము ఒకేసారి మొదలయ్యాయి అంటాడు. అంత చరిత్ర కలిగిన వ్యవహారం అక్కడ. మీరు ఒకటి గుర్తు చేసుకుంటే, నేను ఇప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, కానీ వైజాగ్ గురించి జగన్ సంచలనాత్మక ప్రకటన చేసిన మరుక్షణం స్వాగతించిన వాళ్ళలో చిరంజీవి గారు మొదటివారు. ఆ స్థాయి వ్యక్తులు ఎవరు ఆయన అప్పుడు బలపరచలా. నాకు ఎప్పటికైనా వైజాగ్లో స్థిరపడాలని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి అని కూడా చిరంజీవి లాంటి వాళ్ళు కూడా ఎన్నోసార్లు చెప్పారు. రామనాయుడు అప్పట్లోనే ఆయనకు 36 ఎకరాలు కేటాయించారు, ఆయన రామనాయుడు స్టూడియోస్ అని పెట్టారు, అది అట్లా ఉంది.
అవును, స్టూడియో కూడా కట్టారు.
సో మొన్న రాష్ట్రం విడిపోయాక రెండు ప్రభుత్వాలు, మరి ఒకసారేమో జగన్ గత ప్రభుత్వంలో ఆ టికెట్ల సమస్య వచ్చినప్పుడు అప్పుడు ఆయన మాట్లాడి మీరు అందరూ రండి స్థలాలు ఇస్తాను, మీరు కడుదురు అది ఇది అన్నారు. స్థలాలు ఇస్తే వస్తారా ఇట్లాంటి చర్చలు కూడా అప్పుడు జరిగాయి. మహేష్ బాబు కూడా అన్నాడు అప్పుడు, కేవలం స్థలాల జస్ట్ స్థలాలతోనే రాలేమో అని మహేష్ బాబు అన్నాడు ఆ రోజు. ఏం అది మీడియాలో కూడా ప్రసారమైంది. సో ఇప్పుడు ఈరోజు ఒక మండలిలో కందుల దుర్గేష్ janasena మంత్రి కొంచెం జాగ్రత్తగా ఉంటాడు, ఆయన వివాదాల్లో పెద్దగా చిక్కుకోకుండా.
అవును.
ఆయన చెప్పారు మీకు ఇది ఇందులో కూడా ఇప్పుడు కృష్ణా జలాల పంపిణీ లేదా ఆస్తుల పంపిణీ అని అంటే ఇందులో కూడా చిన్న ఆంధ్ర తెలంగాణ కోణం ఉంది. ఎక్కువ డబ్బు మీకు ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది, ఇక్కడ లోకల్స్లో కూడా షూటింగ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి మళ్ళీ సరే నటీనటులే ఎటు తిరిగి రెండు ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి మీరు న్యాయం చేయాలి. నిర్మాతలను పిలిచి మేము మాట్లాడాము, మీరు ఈ షూటింగ్లు అవన్నీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా పెట్టుకోండి, అట్లాగే స్టూడియోలు కూడా కట్టండి. మీరు హైదరాబాద్లో ఏ విధంగా స్టూడియోలు నిర్మాణం ఇవి పెంచారో అలా చేయండి, మేము కూడా అంతకంటే ఎక్కువగా మీకు రాయితీలు అవి ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని దుర్గేష్ చెప్పారు. ఇక్కడ మనం గుర్తించాల్సింది దుర్గేష్ మంత్రిగా మాట్లాడుతున్నాడు కానీ నీ వెనక ఏదో పవర్ ఉందమ్మా అని మన మిత్రుడు పోసాని కృష్ణమురళి కదా అత్తారింటికి దారేదిలో అన్నట్టు ఆయన అనుకున్న పవరు Pawan kalyan అని అందరికీ తెలుసు. ఎన్నికల ప్రచారం సమయంలోనే Pawan kalyan తన నిర్మాతలు పిలిపించి ఆ షూటింగ్లు అవి మంగళగిరి పరిసరాల్లో చేయడానికి అది పూర్తి చేసినట్టుగా కూడా ఉన్నారు. కాబట్టి విశాఖ తర్వాత ఇతర చోట్ల స్టూడియోల నిర్మాణానికి చొరవ తీసుకోండి అని 1-2 సార్లు దుర్గేష్ ఈరోజు కందుల దుర్గేష్ చెప్పారు. అది మంచిదే.
సార్.
ఇది ఆంధ్ర తెలంగాణ పోటీలా కాదు, కలిసే రెండు కూడా కలిసి ఇప్పటికిప్పుడు హైదరాబాద్లో ఉన్న మహత్వ పెద్ద పెద్ద స్టూడియోలను ఏమి ఆంధ్రప్రదేశ్ మీద అవ్వదు చేయదు కదా, అక్కడ కూడా పెంచవచ్చు. అందుకోసం అయితే ఇక్కడ interesting turn, Botsa leader of the opposition, ప్రతి LOP, ఆయన నేను ఒక చిన్న విషయం మీకు చెప్తానని లేచి, ఇది చాలా మంచిది, ఇంతకుముందు మేము కూడా స్థలాలు అవి ఇవి ఇచ్చాము, మీరు తొందరగా దీన్ని వేగవంతం చేయండి, అంతకుముందు కూడా కొన్ని ఉన్నాయి అంటే దుర్గేష్ అప్పుడు నేను కావాలనే ఆ వివాదాలకు పోలేదు, రామానాయుడు స్టూడియోకు ఇచ్చిన 36 ఎకరాల్లో సగం మళ్ళీ తీసుకోవడానికి మీ ప్రభుత్వం ప్రయత్నం చేసింది, ప్లాట్లు కూడా వేశారు మీరు, వేసిన తర్వాత అది ఆగిపోయింది, కానీ మీరు ఆ ప్రయత్నం చేశారు, వాటన్నిటిలోకి మనం పోవద్దు, అందరం కూడా ముక్త కంఠంతో ఏకాభిప్రాయంతో ఏపీలో కూడా పరిశ్రమను, స్టూడియోలను, షూటింగులను ప్రోత్సహించడానికి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి అన్నారు.
అవును.
నిజంగా ఇది అందరి కోరిక కూడా.
అవును.
ఎందుకంటే kcr లాంటి వాళ్ళు కూడా కొన్నిసార్లు సినిమా విషయం వచ్చినప్పుడు చెన్నైకి అంటే మద్రాసుకు దగ్గరగా ఉండడం వల్ల గోదావరి జిల్లాలో కానీ లేదా సరే ఇటు కోస్తా జిల్లాలో ఇది తొందరగా నేర్చుకోవటం లేకపోతే అది పెరగడం ఇది సాధ్యమైంది. ఒకటి వర్మ, రాజమండ్రిలో విశాఖపట్నంలో కూడా స్టూడియోలు ఉన్నాయి, ఇప్పుడు కాదు 30లు 40లోనే అక్కడ స్టూడియోలు పంపిణీ ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును.
మీకు తెలుసు కదా, ఏదో పెద్ద కాలనీయే ఉంటుంది వైజాగ్లో ఇప్పటికి కూడా. అక్కడ డాబర్ గార్డెన్సే కదా ఆ ఏరియా మొత్తం డాబా గార్డెన్స్, అది మొత్తం సినిమా కంపెనీలకు ఉన్నది అనేటటువంటి ఒక పేరు ఉంది.
డాబా గార్డెన్స్.
కాబట్టి అలాగే ఇప్పుడు హరించుకుపోయిన ఎర్రమట్టి దిబ్బల్లో ఎన్ని ఫైటింగులు జరిగాయో అది ఎవరికి తెలియనటువంటిది.
అవును.
భీమిలీ బీచ్ కూడా ఇప్పుడు ఇందులో అది కూడా ఒక సమస్య. విజయసాయి రెడ్డి భీమిలీ బీచ్ అక్కడ ఏదో చేశారన్నప్పుడు కేసు వచ్చింది కదా, దాని గురించి పొద్దున ఎవరో స్టోరీ చేస్తున్నారు. అంటే భీమిలీ బీచ్ చలంతో ముడిపడి లేకపోతే చాలా ఉంటుంది, అది చాలా అందమే, దేశానికి పెద్దది భీమునిపట్నం.
సెకండ్ పోర్ట్ కదండి అది దేశానికే.
ఈ పట్నం అని ఉన్నవన్నిటికీ ఏదో ఒక విధంగా పోర్టుతో ఉంటుంది.
అవును.
మచిలీపట్నము, భీమునిపట్నము, ఇంకోటి ఏదైనా మీరు తీసుకోండి. అలాగే బందరు కూడా అంతే, పోర్బందరు, మచిలీ బందరు అనే పేర్లు వీటికి.
బందర్ పోర్ట్. అవును.
కాబట్టి అనేక విధాల ఇది మంచిది, ఇది స్వాగతించదగింది. వైజాగ్ సిటీ ఇప్పుడు మనం వైజాగ్ స్టీల్ను కాపాడుకోవటం ఎంత ముఖ్యమో ఇండస్ట్రీ కూడా అక్కడికి వస్తే అది చాలా చాలా ఉపయోగంగా ఉంటుంది. షూటింగ్లో ఎక్కువ భాగం గోదావరిలో జరిగినవే కదండి.
అవును.
కాకపోతే గోదావరి అక్కడే ఎందుకు, ఇక్కడ కూడా ఉంది అన్నారు kcr. ఎస్, గోదావరి ఇక్కడ కూడా ఉంది, ఉత్తర తెలంగాణలో ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఫిదా లాంటి సినిమా తీసి శేఖర్ కమ్ముల
అవును.
అమ్మ అందాలని చూపించారు కదా తెలంగాణ. కాబట్టి ఈ తెలంగాణ ఆంధ్ర కాదు, తెలుగు సినిమాది. తెలుగు తెలంగాణ ఆంధ్ర ఏదైనా తెలుగు సినిమా, తెలుగు ప్రేక్షకులు. అసలు ఒక విధంగా తెలుగు సినిమా ఇప్పుడు ప్రపంచాన్ని ఏలేసి పాన్ ఇండియా సినిమాగా మారిపోతున్న పరిస్థితుల్లో ఎన్ని చోట్ల పెరిగితే అంత మంచిది. అందుకని నాకు ఒకందుకు ఈ విషయంలో మటుకు బొత్స కానీ ఎవరు వివాదం పెట్టలేదు, అంతవరకు చెప్పి వదిలేశారు. కానీ బహుశా అందరూ కోరుకుంటుందే ఆ ఇనిషియేటివ్.
సార్.
మరి దుర్గేష్, కందుల దుర్గేష్ మంత్రి చెప్పినట్టుగా జరుగుతుందేమో మనం చూద్దాం. మళ్ళీ దీనికి టర్న్ రాదని నేనేం అనుకోను, ఎందుకంటే ఆదాయం ఇక్కడి నుంచి ఎక్కువగా వచ్చిందా, సాయంత్రానికి మన మిత్రులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వెంటనే వాళ్ళు వచ్చేసి ఎక్కడ ఎక్కువ ఆదాయం వస్తుంది, ఎక్కడ ఈ కలెక్షన్స్ ఎక్కువ వస్తాయి, ఇవన్నీ. మీరు మొన్న రేట్ల పెంపుదల అప్పుడు కూడా చూశారు కదా, ఒక చోట పెంచి ఒక చోట పెంచకపోయినా, ఒక చోట తక్కువగా పెంచినా, ఇవన్నీ అయినా కానీ మొత్తం మీద సినిమాలు బయటపడుతున్నాయి.
అవును
ఒకటి నిజం, అది పరిశ్రమ కూడా గుర్తిస్తుంది. ఒకప్పటి నైజాంకు ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరంతో కూడిన తెలంగాణ ఏరియాకు చాలా తేడా ఉంది. ఇప్పుడు తెలంగాణలో కూడా గణనీయమైన ఆదాయం వస్తుంది, ముఖ్యంగా హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ ఆదాయం అన్నది సినిమా ఇండస్ట్రీలో అది కూడా చాలా కీలకమే. దానికి తగినట్టే ఇక్కడ ఫిలిం సిటీలు ఇవన్నీ కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి. వైజాగ్ మేము కూడా పెంచుకుంటాము, మీరు సహకరించారంటే వీళ్ళందరూ అదే కదా, కాబట్టి చేస్తారని నేను అనుకుంటున్నాను.
సార్. సార్ ఏంటి వయసు?
పోటీ పడితే కూడా మంచిదే, వైరములు వాణిజ్యం అందే, అభివృద్ధిలో పోటీ పడాలి.
అవును, అభివృద్ధిలో పోటీకి ఎప్పుడు యాక్సెప్ట్ చేయాలి.
పూను స్పర్ధలు విద్యలందే వైరములు వాణిజ్యం అందే అన్నాడు, కాబట్టి ఉండాల్సిందే, అదేం తప్పులేదు.